హలో అండి, welcome back to Sukanya kitchen అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి మీకు రైస్ ఖీర్ మ్యాంగో పుడ్డింగ్ అండి. రైస్ ఖీరే. దానికోసం అయితే మనం ముందుగా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి రైస్ని. ఒక హాఫ్ అన్ అవర్ నానినా సరిపోతుంది. టైం ఉంటే ఒక 1 అవర్ నానబెట్టుకున్నా పర్లేదు మీరు. ఇప్పుడు ఇలా కడుక్కొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనమైతే మరియు స్టవ్ వెలిగించేసి మనం ఒక కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లో నేనైతే ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను అండి. ప్యూర్ టోన్డ్ మిల్క్ అండి, ఇది క్రీమ్ మిల్క్. చిక్కటి పాలు తీసుకుంటేనే బాగుంటుందండి ఏ స్వీట్కైనా కానీ. ఈ స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పాలు ఒక పొంగు వచ్చే వరకు అయితే మనం మ్యాంగోస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ మ్యాంగో ప్యూరీ చేసుకోవాలి, హాఫ్ మ్యాంగో పీసెస్ లెక్క చేసుకోవాలండి. మీకు ఏ మ్యాంగోస్ దొరికితే ఆ మ్యాంగోస్ పర్వాలేదండి. ఇదే మ్యాంగో అదే మ్యాంగో అని అయితే ఏం అవసరం లేదు. ఇప్పుడు మనకు పాలు ఒక పొంగు వచ్చాయి కదండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి 2-3 టేబుల్ స్పూన్స్ మిల్క్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పటిదాకా నానిన ఈ రైస్ని మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. మొత్తం పేస్ట్ కాదు, బరకగా ఉండాలి, కొంచెం రవ్వ రవ్వ లెక్క. పాలు ఇంకా పొంగుతున్నాయి, మసులుతున్నాయి కదండి. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్న ఈ రైస్ని అయితే మనం దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని రైస్ అనేది చక్కగా కుక్ అవ్వాలండి. ఈలోపు మనం మ్యాంగో జ్యూస్ చేసేసుకోవాలి. మ్యాంగో జ్యూస్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మనం అమూల్ ఫ్రెష్ క్రీమ్ కలుపుకోవాలండి. మీ దగ్గర ఉంటే కలుపుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, పూర్తిగా ఆప్షనల్ అండి. మనకు రైస్ అనేది హాఫ్ కుక్ అయింది, ఇంకా కుక్ అవ్వాలి. రైస్ అనేది కంప్లీట్గా కుక్ అవ్వాలి. ఈలోపు నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ కోసం కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కాజు, బాదం, పిస్తా. మీకు నచ్చితే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం హాఫ్ కుక్ అయిన ఈ రైస్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ మాత్రం వేసుకోవాలి. వీడియో అందరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. హాఫ్ డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకోవాలండి. హాఫ్ డ్రై ఫ్రూట్స్ అనేది మనం పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే 2 ఇలాచీ కూడా వేసుకున్నానండి నేను దంచి. ఇంకా కొంచెం కుక్ అయితే సరిపోతుంది రైస్ అనేది. ఈ కీర్ మాత్రం చాలా yummy yummy super super tasty టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మ్యాంగో సీజన్లో మ్యాంగోతో ఏమేమి స్వీట్స్ ఉన్నాయో ప్రతి ఒక్క స్వీట్ని ట్రై చేయండి అందరూ.
ఇప్పుడు రైస్ అనేది మనకి చక్కగా కుక్ అయిపోయింది. ఇందాక మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. కస్టర్డ్ అంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి ఖీర్లో. మనమైతే ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. హాఫ్ లీటర్ మిల్క్కి నాకైతే 4 టేబుల్ స్పూన్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మ్యాంగో జ్యూస్లో కూడా మనం కొంచెం షుగర్ వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మీకు పూర్తిగా షుగర్ వద్దు అనుకుంటే మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు షుగర్ ప్లేస్లో. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వచ్చింది మనకి రైస్ ఖీర్ అయితే. ఇందాక మనం కలిపి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ ఉంది కదండి, దాంట్లో అమూల్ ఫ్రెష్ క్రీమ్ కూడా కలుపుకున్నాం కదా, ఆ ప్యూరీ అనేది మొత్తం దీంట్లో కలిపేసుకోవాలి. పూర్తిగా చల్లబడిన తర్వాతే కలుపుకోవాలండి, కొంచెం కూడా వేడి ఉండొద్దు ఖీర్ అనేది. అప్పుడైతే మనకు స్వీట్ అనేది చక్కగా వస్తుంది. మనము కొన్ని పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ ఇప్పుడు దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. మనం మిగిల్చుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీనిపైన జల్లేసుకొని మన దగ్గర ఇంకా కొన్ని మ్యాంగో పీసెస్ కూడా పక్కన పెట్టుకోవాలండి. కొన్ని పైనుంచి కూడా వేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ స్వీట్ అయితే రెడీ అండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ స్వీట్ అయితే. అందరూ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. Super sweet. Bye.